Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే ఉప్పు చెక్కల తయారీ విధానం తెలుసుకుందామండి. నేనైతే ఒక నాలుగు సేర్లు ఆడించుకున్నాను. ఒక రెండు సేర్లు మనుబులు చేసుకుంటాను, ఒక రెండు సేర్లు ఉప్పు చెక్కలు చేసుకుంటాను. ఇలా రెండు సేర్లు అని మీకు తెలియకుంటే ఒక గ్లాస్ కొలతతో చూపెడతానండి. చూడండి, ఇది పావు సేరు గ్లాస్. ఇది ఈ పావు సేరు గ్లాస్తో ఒక పది గ్లాసులు వేసుకోండి. నేను వేసుకుంటున్నానండి, ఒక పది గ్లాసులు వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని కిలోలలో మీరు చేసుకోవచ్చు. నేను రెండు కిలోలు వేసుకుంటున్నాను. మీకు లెక్కలు చూపించాలంటే ఇలా ఎనిమిది గ్లాసులు వేసుకోండి. చూడండి, ఇవి మనుబుల కోసం ఒక రెండు కిలోల పిండిని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు కిలోల పిండిని ఉప్పు చెక్కలకి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటికి కావాల్సినవి, టేస్ట్ ఎలా ఉంటుందంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకోండి, ఒక ఇంచి అల్లం ముక్క, ఒక ఒక ఇరవై తెల్లబాయలు తీసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూను ధనియాలు తీసుకొని మిక్సీ పట్టుకోండి, కొంచెం బరకల. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. చూడండి, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి, ఒక ఇంచి అల్లం ముక్క వేసుకోండి, ఒక ఆరు ఏడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా కొంచెం బరగ్గా పట్టుకోండి. ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చండి. ఇలా బరగ్గా పట్టుకొని టేస్ట్కి సాల్ట్ వేసుకోండి. ఇలా నాను మనకి ఉప్పు చెక్కలు చాలా స్మూత్గా వస్తాయండి. ఇది ఇంట్లో ఎన్నండి. ఇది మనకి కొంచెం కొద్దిగా ఎగస్ట్రాగా వేసుకున్నట్లయితే మనకి చాలా స్మూత్గా వస్తాయండి. ముందు ముందు వాటర్ కలుపుకోకుండా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. మీకు కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే ఒక చిటికెడు పసుపు వేసుకోండి. నేనైతే పసుపు వేసుకోలేదు. మీకు కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే ఇలా కలిపేసుకొని వాటర్ పోసి మనకి ముద్దలా కలుపుకోవాలి.
పచ్చెనపప్పు అండి, ఇది ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. ఈ పచ్చెనపప్పుని ఈ పిండిలో వేసుకోండి. మనకి తింటున్నప్పుడు పంటి కింద తగిలి చాలా టేస్టీగా తగులుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం ముద్దలా కలుపుకోవాలి. ఇలా వాటరు ఎక్కువైతే వేసుకోకండి, మనకి పిండి జావ అయిపోద్ది. మీరు చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మీకు ఇలా ఉప్పు చెక్క కలుపుకుంటే మనకి ముద్దలా ఇలా రావాలండి. అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చెక్కలకి మెయిన్ కరివేపాకు అండి. ఈ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి ఉప్పు చెక్కలు మనం నములుతూ ఉన్నప్పుడు. కరివేపాకు వేసుకోండి ఫైనల్గా. అంతేనండి ఉప్పు చెక్కల పిండిని కలుపుకునే విధానం. చూడండి, ఇప్పుడు ఈ మోతాదులో కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా దూదిలా కలుపుకోవాలండి. చూడండి, అంతేనండి. ఇప్పుడు ఒక ప్లేట్ వేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకోండి. ఈ లోపులో నూనె అన్నీ కాగబెట్టుకుందాము. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు ఇలా మూత పెట్టేసేయండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఇనప బాండలు పెట్టుకోండి. మనకి ఉప్పు చెక్క చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉప్పు చెక్కని వేసుకుందాము. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల తర్వాత కొంచెం కొంచెం ఇలా పిండి తీసుకొని ముద్దలు చేసుకోండి. చూడండి, పిండి చూడండి మనకి ఎంత స్మూత్గా ఉందో. దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని అలా వేస్తే మనకి ఇలా పైకి తేలినట్టు వచ్చినట్లయితే మనకి నూనె కాగినట్టండి. మొదటి ప్రాసెస్ ఇలా అయితే మీరు సింపుల్గా ఇలా తట్టేసుకోవచ్చండి. ఇలా వేసుకోండి. ఇప్పుడు రెండోది మీరు ఇలా ముద్దని ఇలా పెట్టేసుకోండి. పెట్టేసి ఇలాంటి ఒకటి తీసుకొని మీరు ఇలా అనేసారంటే చూడండి మీకు ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. ఇలా వేసుకుని వేసేసుకోండి. అంతేనండి.
చూడండి, ఇలా వేసుకోండి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు ఇలా కాల్చుకోండి. ఇంతేనండి ఉప్పు చెక్కల తయారీ విధానం. ప్లీజ్ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి. ఇంతేనండి. చూడండి, ఇలా కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకుంటే సరిపోద్దండి. చూడండి, ఇలా కాల్చేసుకోండి. కాల్చుకొని తీసేసుకోండి. ఇలా కరకరలాడే ఉప్పు చెక్కలు రెడీ అయిపోయాయండి. చూడండి, మనకి ఎంత బాగా చూడండి కరకరలాడే, చూడండి ఎంత బాగా కరకరలాడే ఉప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.